తండా సాంగ్రే తండా గిరిజన మహిళలము. ఇంతకుముందు శంకర్ నాయక్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జైలుకి వెళ్ళి అర్ధరాత్రి జైలుకి వెళ్ళి వచ్చిన మహిళలు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం అర్ధరాత్రి తీసుకెళ్లారు ఆ శంకర్ నాయక్ ఎమ్మెల్యే హయాంలో. ఈ రోజున ఆ రోజున ఈ సత్యవతి, కవిత, ఈ శంకర్ నాయక్ ఎక్కడికి వెళ్ళిండ్రు? అర్ధరాత్రి ఆడవాళ్ళని తీసుకెళ్ళినప్పుడు కొడంగల్లో ఏదో ప్రాబ్లం జరిగిందని చెప్పేసి ఇక్కడ నుంచి ఆడవాళ్ళు మంత్రులు అక్కడ పోయి వాళ్ళకి న్యాయం చేస్తామని అక్కడి ఆడవాళ్ళను ఢిల్లీ తీసుకెళ్ళేసి వాళ్ళ మీద ఫిర్యాదు పెట్టడానికి చేసినప్పుడు లోకల్లో ఉన్న వాళ్ళు లోకల్ ఆడవాళ్ళని తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు ఎక్కడ నిద్రపోయారు మంత్రులందరూ? అసలు అప్పుడు ఆడవాళ్ళం మేము కనపడలే, కొడంగల్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రమే కనిపించారా ఇక్కడ ఉన్న మంత్రులకి? రాత్రనక పగలనక ఆ వ్యవసాయ భూములల్లో మేము చనిపోతూ పాములనక తిరుగుతూ ఉంటే ఆ రోజు మేము వ్యవసాయం చేసే వాళ్ళం కనబడలే ఇక్కడ మంత్రులకి. ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసిందని చెప్పేసి అక్కడెక్కడో ప్రాబ్లం అయిపోయిందని ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసి మరి మమ్మల్ని ఎందుకు ఢిల్లీకి తీసుకెళ్ళలేదు? ఇదే సత్యవతిని అడుగుతున్నా, ఇదే కవితను అడుగుతున్నా, ఇదే శంకర్, అప్పుడు ఎందుకు తీసుకెళ్ళలే మమ్మల్ని? మమ్మల్ని కూడా ఢిల్లీ తీసుకెళ్ళి మా మీద మేము కూడా ఎస్టీ కమిషన్కి మేము కూడా కంప్లైంట్ చేసేవాళ్ళం కదా ఆ రోజున కూడా. ఆ రోజు అక్కడేమో ఎవరు చేసారు ఇదేసారు అనేసి అని మాట్లాడుతారు. మరి ఇక్కడ ఎందుకు ఎవరు చేసి అనేసి అని ఒప్పేసుకున్నారు? మరి ఇది గవర్నమెంట్ ల్యాండ్స్, మీ ల్యాండ్స్ కావమ్మా, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి అనేసి ఆ రోజున మేము దయాకర్ రావు వస్తే మేమందరం అక్కడికి వెళ్తే మమ్మల్ని ఏమో ఇది మీది కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మేము గవర్నమెంట్ కాలేజ్ కడుతున్నాం ఇక్కడ అనేసి అని ఆ రోజు మమ్మల్ని పోలీసు వాళ్ళని బంధించి అసలు ఒక్కరికి నలుగురిని, ఒక్క ఆడ ఆమె దగ్గర నలుగురు పోలీసు వాళ్ళు ఉంటారు. ఆ రోజున తీసుకెళ్ళేసి మమ్మల్ని జైల్లో పెట్టేసి ఈ విధంగా మమ్మల్ని హింసించి ఆడవాళ్ళని కూడా చూడకుండా హింసించి ఈ రోజున కొడంగల్ జరిగిన విషయాన్ని పట్టుకొని కేటీఆర్ ఎవడండి ఇక్కడికి రావడానికి అసలు? కేసీఆర్ కేటీఆర్ ఆ రోజున ఎందుకు మహిళల్ని ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారు? ఎందుకు వాళ్ళ ప్రాబ్లం ఏంది? వాళ్ళను పిలిపించి అడగండి, చేయండి, నా దగ్గర తీసుకురండి, వాళ్ళ భూములు వాళ్ళకి ఏమున్నాయి ఇప్పిద్దాం చేద్దాం. ఆ రోజున ఎందుకు అనలేదు? ఇదే కేటీఆర్, ఇదే కేసీఆర్ ఎందుకు అనలే ఆ రోజు? ఈ రోజున వచ్చేసి ఎందుకు మాట్లాడుతున్నాడు ఇక్కడ మోపాల్కి వచ్చి? హరీష్ రావు దగ్గరికి మేమే వెళ్ళినాం, నేనే వెళ్ళినా, కాళ్ళలో పడ్డపోయి ఫైల్ ఇస్తే కాళ్ళలో పడితే సార్ ఇక్కడ అక్కడ ప్రాబ్లం జరుగుతుంది, ఈ విధంగా ఉన్నాం, మీ దగ్గరికి వస్తున్నాము, మీరు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మీ దగ్గరకు వచ్చాము మేము, మా ప్రాబ్లం సాల్వ్ చేయండి, పేద ప్రజలను అందరము ఆ భూమినే తరతరాలుగా మేము నమ్ముకొని ఉన్నాము, అది లేని జీవనోపాధి మాకు లేదు. ఈ భూమి గుంజుకోవడం వల్ల అందరూ ఇళ్లలో పనికి వెళ్తున్నారు, మిరపకాయ తొడవలు తీసుకుంటూ బతుకుతున్నారు, అందరూ నరాల రోగాల పాలవుతున్నారు బాబునాయక్ తండ మొత్తము. కాబట్టి మాకు న్యాయం చేయండి సార్, ఏదో ఒకటి చెప్పండి సార్, మాకు కనీసము భూమి అయినా చూపించండి, లేకపోతే మాకు ఏదన్నా హెల్ప్ చేసినా ఏదైనా పనులు చూపించినా కూడా మా నష్టపరిహారం ఇప్పియండి అనేసి అని వెళ్తే ఎవరమ్మా మీరు కాళ్ళలో వచ్చి పడతారు అని తీసుకొని పేపర్లు తీసుకొని బయటికి పడేసాము. బయటికి పడేసినా కూడా మళ్ళీ వెయిట్ చేసాము. చేసి అడిగితే పోయి కవితకి ఫోన్ చేసి చెప్తున్నాను నేను, మీరు పోయి కవిత దగ్గర పోయి కలవండి అని చెప్పారు. మేము వచ్చి సార్ మేడం హరీష్ రావు సార్ని పోయి కలిస్తే మిమ్మల్ని కలవమని అన్నారంటే నాకేం తెలుసమ్మా, శంకర్ నాయకుడు పోయి అడుగుపోండి, నేను కాదు కదా ఇక్కడ అనేసి అని అంటారు. మరి ఆ రోజున కాదు అని అన్న వాళ్ళు ఈ రోజు ఎందుకు మెడికల్ కాలేజీ ఇష్యూ గురించి మాట్లాడుకుంటూ వాళ్ళే భూములు గుంజుకుంటారు, వాళ్ళే జైల్లో వేస్తారు, వాళ్ళే అన్నీ చేసుకుంటూ ఇక్కడికి వచ్చి మళ్ళీ మీటింగ్లు పెట్టడం దేనికి అసలు? మేము ఒకటే అడుగుతున్నాను, అసలు కేటీఆర్ అనేటోడు ఎవడు ఇక్కడికి వచ్చి ఎందుకు మీటింగ్ పెట్టి మరి ఎందుకు ఆ రోజున ఎందుకు న్యాయం చేయలేదు?